హైవర్స్ పోలీస్ అధికారుల సంఘానికి సంబంధించి ఒక అధ్యక్షుడు, ప్రెసిడెంట్ ఒక అతను శ్రీనివాసరావు, అతను అతనితో పాటు కొంతమంది వెళ్ళి వర్ల రామయ్య దగ్గరికి వెళ్ళి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు ఆయన దగ్గరికి వెళ్ళి, ఆఫ్కోర్స్ టీడీ ఆయన వచ్చేసి మాజీ పోలీస్ అధికారి కూడా వర్ల రామయ్య, ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ మమ్మల్ని క్షమించండి సార్, గతంలో ఉన్న పాలకులు మా చేత చేయించారు సార్, తప్పైపోయింది సార్, క్షమించండి, మీసం మేలేసం చంద్రబాబు అంత చూస్తామన్నాం, రకరకాల ఏదో మాట్లాడాం, తప్పు అయిపోయింది సార్, క్షమించండి సార్ అంటూ ఆయన దగ్గరికి వెళ్ళారు. అసలు వీళ్ళు పోలీసులా లేదంటే రాజకీయ పార్టీకి బానిసలా? మీసం మేలేసి తొడలు కూడా నానా హడావుడి చేసినటువంటి వీళ్ళు 2019 2024 మధ్య అకస్మాత్తుగా ఇప్పుడు ఏంటి ఇలా చేయటం? వీళ్ళని చూసి అది ఎవరైనా గౌరవం ఇస్తారా? పోలీసు చూసి ఇంకా నార్మల్ వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారా? ఇంక దొంగ అనేవాడు క్రిమినల్ భయపడతాడా? ఏంటంటే అసలు వీళ్ళకైతే దిక్కుమాల రాజకీయాలు అసలు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయకుండా. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఏదైనా వ్యవస్థని ఘోరాతి ఘోరంగా భ్రష్టు పట్టించాడంటే ఫస్ట్ అది పోలీస్ వ్యవస్థ. జగన్మోహన్ రెడ్డిని సిబిఐ ఈడీలు అరెస్ట్ చేసినప్పుడు, జైలుకి తీసుకెళ్తున్నప్పుడు కానీ వస్తున్నప్పుడు కానీ అరెస్ట్ చేయడం కానీ ఇదంతా ఎవరండి? పోలీసులేగా. సిబిఐని, ఇంటెలిజెన్స్ని, ఈడీని ఈయన చేసేది ఏం లేదు. సో ఈ పోలీసులు ఏం చేస్తున్నాడు? ప్రజలలో పోలీస్ వ్యవస్థ మీద విసుగొచ్చేలా చేశాడు, చీనిపించేలా చేశాడు. ఆహా పోలీసులు అంటే అబ్బే వాళ్ళు రాజకీయ పార్టీ బానిసలు రా, తొత్తులు రా అన్న విధంగా మార్చేశాడు. ఇటువంటి జగన్మోహన్ రెడ్డిని అసలు ఏం చేయాలో మీరే చెప్పండి. ఆయన మీద ఉన్న కేసులు ఏవైతున్నాయో అవి త్వరగా విచారణకు వచ్చి వాటి తీర్పులు కనుక వచ్చి ఈయన జైల్లోకి వెళ్తే అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్. అప్ టు that ప్రతిపక్ష నేతగా ఉన్న అధికారం అనేది జీవితంలో రాదులే కానీ ఒక రాజకీయ నాయకుడికి ఉంటూ ఉన్నా ఇంకా ఎన్నేళ్ళు చూడాల్సి వస్తే నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎందుకంటే ఈ పోలీసు వ్యవస్థకు సంబంధించి వాళ్ళు ఎంత భయపడి ఈ వైసీపీ చెప్పించేస్తుంటారో ఆ రోజు మీరు ఆలోచించుకోండి. మొన్న శ్రీలక్ష్మి కానీ కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఈ ఐపీఎస్ సీతారామయ్య కానీ చంద్రబాబు కనీసం దగ్గర కూడా రానివ్వాల. బట్ వర్ల రామయ్య మరి ఎందుకు దగ్గర రానిచ్చాడు? ఏం జరిగింది మొత్తం కనుక్కోవటమో, లేదన్నప్పుడు ఇంకా ఏదైనా వైసీపీ లూప్ హోల్స్ బయటికి తీసి లోపల వేయటమో వాళ్ళని ఆ వివరణ ఆలోచించినట్టు నాకు తెలియదు. కానీ వీడి యొక్క main intention Jaganmohan Reddy police వ్యవస్థ కక్ష కట్టాడు, దానిని గబ్బు గబ్బు చేసి పెట్టాడు. దాన్ని సెటిల్ చేసినటువంటి బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఇంకా ఇప్పుడు చాలా చోట్ల ఇంకా పోలీసులు తెలిసి తెలియకుండా ఆ వైసీపీ ట్రాన్స్లోను ఆ జగన్ యొక్క ట్రాప్లోను ఇంకా పడునే ఉన్నారు. ఇప్పుడు కొన్ని చోట్ల ఇంకా సరిగా వాళ్ళు పనిచేయట్లా. వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుందా? జగన్ అనే వ్యక్తి మన భారతదేశంలో రాజ్యాంగాన్ని కలరాస్తూ వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్నటువంటి వ్యక్తి తప్ప వేరేది కాదు. అధికారంలో ఉన్నా బయట ఉన్నా శవరాజకీయాలు చేస్తాడు, లేదా ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తాడు, లేదా ఎలా కావాలంటే అలా చేసుకుంటూ పోతాడు, అంతే తప్ప పద్ధతిగా మాత్రం ఉండడం అనే విషయం ఏకైనా మరల ఈ పోలీసులు నిరూపించారు, వచ్చే నిజాలు చెప్పి.